Hi viewers, welcome to Gruha kitchen. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అసలు బోనాలు అనేది ఎందుకు చేసుకుంటారు, అసలు బోనాలు అంటే ఏంటి అనేది చాలామందికి డౌట్స్ ఉన్నాయి కదా. బోనాలు అనేది అమ్మవారిని పూజించే హిందువుల పండుగ అండి. మీరిప్పుడు చూసేది మహంకాళి అమ్మవారి గుళ్ళో పూజారండి. ఈ పూజారి అసలు ఇక్కడ ఎందుకు ఉన్నారంటే ఆమెనే స్వయంగా తనే భక్తుడిగా కావాలని మరీ తెప్పించుకున్న అయ్యవారు. సో ఇతనైతే చాలా పవర్ఫుల్ అండి. అతను చెప్పింది మనం చెప్పకుండానే మనలో ఉండే ప్రాబ్లమ్స్ కూడా అంత క్లియర్గా చెప్తారు. ఈ బోనాలకి మేము ఈ టెంపుల్ అయితే విజిట్ చేసాము. ఈ పండుగ ప్రధానంగా హైదరాబాద్, సికింద్రాబాద్, తెలంగాణ, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో జరుపుకోబడుతుంది. ఇది నార్మల్గా అయితే జూలై లేకపోతే ఆగస్ట్లో వచ్చే ఆషాఢ మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు. పండుగ మొదటి చివరి రోజుల్లో ఎల్లమ్మ దేవికి ప్రత్యేకంగా పూజలు చేస్తారండి. అసలు బోనం అంటే ఏంటి అనేది కూడా అందరికీ తెలియదు కదా. భోజనం అని అర్థం కలిగిన బోనం దేవికి సమర్పించే నైవేద్యం. మహిళలు వండిన అన్నంతో పాటు పాలు, పెరుగు, బెల్లం, కొన్నిసార్లు ఉల్లిపాయలతో కూడిన బోనాన్ని మట్టి లేక రాగి కుండల్లో తమ తలపై పెట్టుకొని డప్పుగాళ్ళు, ఆటగాళ్ళు తోడ్కొని రాగా దేవి గుడికి వెళ్తారు. మహిళలు తీసుకెళ్లే ఈ బోనాల కుండలను చిన్న వేపరెమ్మలతో, పసుపు, కుంకుమ లేక కడి తెల్ల ముగ్గులతో అలంకరించి దానిపై ఒక దీపం ఉంచడం కద్దు. మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ, డొక్కాలమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ, మారెమ్మ మున్నగు పేర్లు కల ఈ దేవి గుళ్లను దేదీప్యమానంగా అలంకరిస్తారు. చాలా బాగుంది కదా. అసలు ఈ ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతి ఒక్కరికి కూడా బోనం అనేది తెలీదు. సో ఈ వీడియో అనేది మొత్తం కూడా చూసేయండి. అసలు బోనం అనేది అసలు బోనాలు అనేది ఎందుకు చేసుకుంటారు, అమ్మవారిని ఎందుకు పూజిస్తారు అంటే ఆషాఢ మాసంలో దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకొని తమ స్వంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారండి. నార్మల్గా లైక్ వేర్వేరే ప్రాంతాల్లో పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరడే తర్వాతి కాలంలో బోనాలుగా మారింది. ఓకేనా? ఇప్పుడు ఇది పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్ట శక్తులను పారద్రోలటానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతుని బలిచ్చేవారు. ఇప్పుడున్న సిచ్యువేషన్లో దున్నపోతులకు బదులుగా కోడి పుంజులను బలి ఇవ్వడం ఆనవాయితీగా మారిందండి. ఈ పండుగ రోజున స్త్రీలు పట్టు చీరలు, నగలు ధరిస్తారు. నార్మల్గా అయితే పూనకం పట్టిన కొందరు స్త్రీలు తలపై కుండని అంటే బోనం మోస్తూ డప్పుగాల లయబద్ధమైన మోతలకు అనుగుణంగా దేవిని స్మరిస్తూ నర్తిస్తారండి. బోనాలను మోసుకెళ్తున్న మహిళలను దేవి అమ్మవారు ఆవహిస్తారని విశ్వాసం. మహంకాళి అంశరౌద్రాన్ని ప్రతిబింబిస్తుంది. కావున ఆమెను శాంతిపరచడానికై ఈ మహిళలు ఆలయంను సమీపించు సమయంలో వారి పాదాలపై మిగిలిన భక్తులు నీళ్లు కుమ్మరిస్తారు. తమ భక్తికి చిహ్నంగా ప్రతి భక్త బృందము ఒక తొట్టెలను సమర్పించడం ఆచారంగా ఉంది. బోనాల పండుగ సందోహం గోల్కొండ కోటలోని గోల్కొండ ఎల్లమ్మ ఆలయం వద్ద మొదలయ్యి లష్కర్ బోనాలుగా పిలువబడే సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం, బల్కంపేటలోని ఎల్లమ్మ దేవాలయం మీదుగా ఓల్డ్ సిటీ ప్రాంతానికి చేరుకుంటుంది. పోతురాజు ఎందుకు ఉంటారు దీంట్లో అంటే, దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించే ఒక మనిషి చేత పండుగ సమూహాన్ని నడిపించడం ఇంకొక ఆనవాయితీ. పోతురాజు పాత్రను పోషించే వ్యక్తి స్ఫురద్రూపిగా, బలశాలిగా ఉంటాడు. అంటే ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రని దోతిని ధరించి డప్పు వాయిద్యానికి అనుగుణంగా ఆడతాడు. అతను భక్త సమూహం ముందు ఫలహారం బండి వద్ద నర్తిస్తాడు. అతను పూజా కార్యక్రమాల ఆరంభకుడిగా, భక్త సమూహానికి రక్షకుడిగా భావించబడతాడు. కొరడాతో బాదుకుంటూ వేపాకులను నడుముకు చుట్టుకొని అమ్మవారి పూనకంలలో ఉన్న భక్తురాండ్రను ఆలయంలోని అమ్మవారి సమక్షానికి తీసుకెళ్తాడు. ఈ బోనాల తంతు జరిగిన తర్వాత బోనాల పండుగ దేవికి నైవేద్యం సమర్పించే పండుగ కావడం చేత ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులు అతిథులతో పాటు స్వీకరిస్తారు. నివేదానంతరం మాంసాహార విందు భోజనం మొదలవుతుంది. పండుగ జరిగే ప్రాంతాలలో వేపాకులతో అలంకరించబడిన వీధులు దర్శనమిస్తాయండి. జానపద శైలిలో ఉండే అమ్మవారి కీర్తనలతో నిండిన మైకు సెట్ల హోర్లో పండుగ వాతావరణం విస్పష్టంగా ప్రస్ఫుటమవుతుంది. మన తెలంగాణ పండుగల్లో బోనాల పండుగ కూడా ఒకటి. తెలంగాణ ప్రజలు చాలా సంతోషంగా జరుపుకునే పండుగ. ముఖ్యంగా ఇది మన భాగ్యనగరం హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో జరిగే బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందుకే మన తెలంగాణ ప్రభుత్వం బోనాల పండుగకు రాష్ట్ర పండుగగా గుర్తించింది. మొదట గోల్కొండ జగదాంబిక ఆలయంలో ప్రారంభమై తర్వాత సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాల పండుగను నిర్వహిస్తారు. ఆ తర్వాత చివరిగా లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో ఇతర చోట్ల నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో ఈ బోనాల పండుగ తెలంగాణ ప్రాంతాల్లో ఆనందంగా జరుపుకుంటారండి. బోనాల పండుగలో ఎన్నో శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. అసలు ఈ పండుగ నిర్వహించడానికి గల కారణాలు, వాటిలో మనం కొన్ని ముఖ్యమైనవి తెలుసుకుందాం. భోజన బోనం అంటే భోజనం అని అర్థం. ఆ భోజనాన్ని ఆషాఢ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం ఆచారంగా వస్తున్న సంప్రదాయం. ముందుగా ఆ బోనాన్ని ఒక మట్టి కుండలో వండుతారు. అలా వండిన కుండకి సున్నము, పసుపు, కుంకుమ, వేపాకులు కూడా పెడతారు. అలాగే ఆ కుండపై ఒక దీపాన్ని ఉంచుతారు. ఇలా వండిన బోనం ఎంత పవిత్రమైందంటే అంత శుభ్రమైనది కూడా. అలా వండి అలా వండిన బోనానికి సున్నం, పసుపు, వేపాకులు పెట్టడం వలన ఎటువంటి చెడు క్రిమికీటకాలు కూడా రావండి. ఇందులో వాడిన సున్నం, పసుపు, వేపాకులు ఇవన్నీ యాంటీసెప్టిక్, యాంటీబయోటిక్ సంబంధించినవే కాబట్టి ఇందులోని ఎటువంటి క్రిమికీటకాలకు బోనం లోపలికి వెళ్ళే అవకాశం అనేది రాదు. అందువలన ఈ బోనానికి ఇంత పవిత్రత, శుభ్రత ఉంటుంది. అలాగే మనం బోనంపై దీపం ఎందుకు పెడతారంటే, ఒకవేళ మనం బోనం ఎత్తుకొని వెళ్ళే దారి కనుక చీకటిగా ఉంటే అప్పుడు మనకు ఆ దీపమే మనకి త్రోవ చూపిస్తుంది, అంటే దారిలో వెలుగులా అన్నమాట. ఇది బోనం యొక్క ప్రత్యేకత. అమ్మవారి ఊరేగింపు సమయంలో అమ్మవారికి గుగ్గిలం లేదా మైసాచి పొగ వేస్తారు. ఇంతకు పొగ ఎందుకు వేస్తారంటే వానాకాలంలో దోమలు, ఇతర కీటకాలు చాలా వ్యాపిస్తాయి. అప్పుడు ఈ పొగ వల్ల అటువంటి క్రిమికీటకాలు చనిపోతాయి. అందువలన అమ్మవారికి మైసాచి లేదా గుగ్గిలం పొగలు వేస్తారు. ఈ వీడియోలో గనక చూసినట్టయితే కాళీమాత అమ్మవారు, అలాగే మనం బోనాల జాతర ఎక్కడైతే చేస్తున్నారో అన్నీ కూడా నేను క్యాప్చర్ అయితే చేశానండి. ఎంత బాగుంది కదా. ఇక్కడ మనకి పోచమ్మ టెంపుల్ అంటే కేశోగిరిలో ఉండే ఓల్డ్ సిటీలో ఉండే ప పోచమ్మ టెంపుల్ని కూడా నేను విజిట్ చేశాను. అలాగే మీకు మైసమ్మ టెంపుల్ని కూడా నేను క్యాప్చర్ చేశానండి. సో ప్రతి అమ్మవారి టెంపుల్లో ఈ బోనాల జాతర అంటే ఈ ఆషాఢ మాసంలో ఎంతో పవిత్రంగా చేసుకునే ఈ బోనాల జాతరని మనము విజిట్ అనేది చేశాము. దీనిలో ఉండే ప్రత్యేకత అంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో దీని తదుపరి మొత్తం కూడా మనం బోనాలు అయిపోయిన తర్వాత ప్రతి టెంపుల్లో కూడా అన్నదానం అనేది నిర్వహిస్తారు. సో ఆ అమ్మవారి ప్రసాదం లాగా ప్రతి ఒక్కరు కూడా ఆ అన్నదానాన్ని స్వీకరించి ఆ బోనం అనేది ఎత్తి అక్కడ ఇచ్చేసాక, సమర్పించాక, దాన్ని ప్రసాదంగా పంచాక అప్పుడు మనం ఈ అన్నదానాన్ని తీసుకుంటారండి. ఇది తెలంగాణలో చాలా అంటే చాలా ఫేమస్ ఫెస్టివల్. సో ఆషాఢ మాసంలో మాత్రమే వచ్చే బోనాల పండుగ. సో దీని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అసలు బోనాలంటే ఏంటి, ఎందుకు చేసుకుంటారు, మహిళలు దీంట్లో ఎందుకు ఇంత పార్టిసిపేట్ చేస్తారు అనేది ఫుల్ వీడియో మొత్తం కూడా చూసేయండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో కొత్త వీడియో అప్డేట్స్ మా ఛానల్ని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న గంట బెల్ని నొక్కండి. సో మీకు కొత్త అప్డేట్స్ అనేవి వస్తాయి. మేము ఛానల్లో ఏమైనా అప్డేట్స్ పెడితే. ఆదివారాలే జరుగుతాయండి. ప్రతి ఆషాఢ మాసంలో మనకి ఆదివారాలు కంపల్సరీ జరుగుతుంది బోనాలు. సో అంత పవర్ఫుల్. మనము పైన బోనం అనేది పెట్టుకొని ఆ అమ్మవారిని తలుచుకుంటూ వెళ్తే మనకి ఎటువంటి చీకటి అనేది కనిపించదు. అంత నమ్మకమైన బోనాలు అనమాట.
బోనాలు అనేది ఎందుకు చేసుకుంటారు, అసలు బోనాలంటే ఏంటి అనేది చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదా. బోనాలు అనేది అమ్మవారిని పూజించే హిందువుల పండగండి. బోనం అనేది ఎత్తి అక్కడ ఇచ్చేసాక, సమర్పించాక, దాన్ని ప్రసాదంగా పంచాక అప్పుడు మనం ఈ అన్నదానాన్ని తీసుకుంటారండి. ఇది తెలంగాణలో చాలా అంటే చాలా ఫేమస్ ఫెస్టివల్. సో ఆషాఢ మాసంలో మాత్రమే వచ్చే బోనాల పండుగ. సో దీని గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు బోనాలంటే ఏంటి, ఎందుకు చేసుకుంటారు, మహిళలు దీంట్లో ఎందుకు ఇంత పార్టిసిపేట్ చేస్తారు అనేది. దేవి తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకొని తమ స్వంత కూతురు తమ ఇంటికి వచ్చిన భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ తంతును ఊరడి అంటారండి. నార్మల్గా లైక్ వేరువేరు ప్రాంతాల్లో పెద్ద పండుగ, ఊర పండుగ వంటి పేర్లతో పిలిచేవారు. ఊరడే తర్వాతి కాలంలో బోనాలుగా మారింది. ఓకేనా? ఇప్పుడు ఇది పూర్వకాలంలో ఈ పండుగ రోజున దుష్ట శక్తులను పారద్రోలటానికి ఆలయ ప్రాంగణంలో ఒక దున్నపోతుని బలిచ్చేవారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.